దేవునికి స్తోత్రం. ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై కీర్తనల గ్రంథం 20వ కీర్తన 5వ వచనాన్ని మాత్రమే అందరం కలిసి ఒక 2 సార్లు చదువుకుందాం. కీర్తనలు 20 5వ వచనం. యెహోవా, నీ రక్షణను బట్టి జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును. మరి ఒకసారి, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థనా ప్రోత్సాహ నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. దావీదు రాసిన ఈ కీర్తన ఒకే ఒక మాట ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మనకు తెలియజేస్తూ ఉంది. జయోత్సాహము అలాగే జయమును బట్టిన ధ్వజము వారు ఎత్తుతూ ఉన్నారు. వారికి ఇవ్వబడిన వాగ్దానం ఏంటంటే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుచునుగాక అన్నాడు. నిజంగా భూమి మీద ధన్యుడైన మానవుడు ఎవరైనా ఉన్నారంటే సఫలీకృతమైన ప్రార్థనలను చేయువాడే. నీ ప్రార్థనలు అన్నీ అన్నాడు.
దేవుడు అంగీకరింపనటువంటి ప్రార్థన ఏదీ లేకుండా మరి ఆ ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలపరుస్తూ ఉన్నాడు. ఈనాడు సంఘం దేవుని బిడ్డలముగా మన జీవితాలలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్నామా? మన ప్రార్థనలు ఎన్ని సఫలమయ్యాయి, ఎన్ని విఫలమయ్యాయో గ్రహిస్తున్నామా? ప్రార్థనలు ఎందుకు విఫలమవుతున్నాయి? పోనీ ప్రార్థనలు ఎందుకు సఫలమవ్వట్లేదు? ఎలా చేస్తే మన ప్రార్థనలు సఫలమవుతాయో గుర్తుంచుకోవాలి, తెలుసుకోవాలి. అప్పుడు సఫలీకృతమైన ప్రార్థనలను మనం చేయగలుగుతాం. ఈ రహస్యాన్ని భక్తులందరూ ఎరిగారు. అబ్రహాము ప్రార్థనలు, దావీదు ప్రార్థనలు, మోషే ప్రార్థనలు, సొలొమోను ప్రార్థనలు, ఆదిమ సంఘ ప్రార్థనలు ఆయన సఫలీకృతం చేస్తూ వచ్చాడు. కొన్ని కొన్ని విఫలమైనప్పటికీ కూడా వారు లోపాలను సరిచేసుకున్నప్పుడు దేవుడు వారి ప్రార్థనలకు ప్రతిఫలాలను ఇస్తూ ఆశీర్వాదంతో వారిని నిలిపినటువంటి వాడిగా ఉన్నాడు. కానీ మన జీవితంలో కూడా ప్రార్థనలన్నీ సఫలమయ్యేటట్టుగా ఆ ప్రార్థనా రహస్యాలను మనం ఎరిగి వాటిని అనుసరించి ప్రార్థించే వారంగా ఉండాలి. మొట్టమొదట మన ప్రార్థన సఫలమవ్వాలంటే మనం విశ్వాసముతో ప్రార్థన చేయాలి. విశ్వాసంతో ప్రార్థన చేయకపోతే మన ప్రార్థనలు సఫలమవ్వవు, విఫలమవుతూ ఉంటాయి. ఆదికాండం 11వ అధ్యాయము 6వ వచనం,
హెబ్రీయులకు రాసిన
క్షమించండి, హెబ్రీ పత్రిక 11:6 చదవండి. హెబ్రీ పత్రిక.
విశ్వాసం
విశ్వాసము లేకుండా
దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం.
దేవునికి ఇష్టుడయ్యుండుట
అసాధ్యం.
అసాధ్యం.
అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చువాడు
ఆ దేవుణ్ణి యొద్దకు వచ్చువాడు
ఆయన ఉన్నాడనియు
ఆయన ఉన్నాడనియు
తను వెదకువానికి ఫలము చేయననియు నమ్మవలెను కదా.
తన్ను వెదుకువానికి
ఫలము దయచేయి.
ఫలము దయచేయునని నమ్మవలెను గదా.
నమ్మవలెను.
దయచేయు.
నమ్మితే మన ప్రార్థనకు ఫలం దక్కుతుంది. విశ్వాసముతో ప్రార్థించాలని దేవుడు కోరుతా ఉన్నట్టుగా ఈ లేఖన సారాంశం మనకు అర్థమవుతా ఉంది. అందుకే యేసు ప్రభు వారు ఇతరుల కార్యాలను నెరవేర్చుకోవడానికి వారు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు వారికి బోధించిన విషయం ఏంటంటే, నమ్మిక కలిగి ఉండండి అని. భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము అన్నాడు. విశ్వాస సహితమైన ప్రార్థన దేవుడు అంగీకరించును అన్నాడు. ఈనాడు విశ్వాసంతో కూడిన ప్రార్థనలను మనం ఆయనకు అర్పించేటువంటి వారంగా ఉన్నామా? అబ్రాహాము విశ్వాసులకు తండ్రి. నిరీక్షణకు ఆధారం లేనప్పుడే దేవుని వాగ్దానాలను నమ్మి ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలాన్ని పొందాడు. అబ్రహాము ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరిచాడు. అబ్రహాము సొదొమ గొమొర్రా కొరకు చేసిన ప్రార్థన విని అన్నకుమారుడైన లోతును తప్పించాడు. ఇష్మాయేలు కొరకు చేసిన ప్రార్థన కూడా విన్నాడు. అతన్ని కూడా నేను ఆశీర్వదిస్తానని అబ్రహాముకు అభయం ఇచ్చాడు. సంతానము కొరకు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. ఇస్సాకు కావాలి, ఈ దమస్కు ఎలియేజరే నా ఆస్తికి కర్తయగును గదా అంటే, ఇతడు కాదు, నీ గర్భవాసమున పుట్టబోవు వాడే నీకు వారసుడగును అన్నాడు. ఇస్సాకు కొరకు చేసిన ప్రార్థన ఆయన ఆలకిస్తూ వచ్చాడు. అంతేకాదు, అబిమెలేకు కొరకు చేసిన ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. అబిమెలేకు ఇంటిలో దాసదాసీలు, అబిమెలేకు భార్యలు, అతని ఇంటిలో ఉన్నటువంటి పశు సంపద కూడా గర్భము లేకుండా ఉన్నప్పుడు అబిమెలేకు కొరకు అబ్రహాము ప్రార్థన చేశాడు. దేవుడు ఆలకించాడు. అబ్రహాము చేసిన ప్రతి మనవికి ఎంతో విలువ ఉంది. ఎందుకంటే అబ్రహాము విశ్వాసముతో ప్రార్థన చేస్తాడు.
అందుకే అతడు విశ్వాసులకు తండ్రి అయ్యాడు. విశ్వాస వీరుల జాబితాలో ఆయన చేర్చబడుతూ వచ్చాడు. ఫరో కొరకు కూడా వేడుకున్నాడు. ఫరో కొరకు వేడుకుంటే దేవుడు అతని వేదనలను తొలగించాడు. ఇట్లా అబ్రహాము విశ్వాస వీరుడు అని, గొప్ప ప్రార్థనాపరుడు అని మనం గుర్తిస్తున్నాం. ఈనాడు మన ప్రార్థనలు సఫలీకృతం అవ్వాలంటే మనం కూడా విశ్వాసముతో ప్రార్థన చేయాలి. ఇది మొదటి అనుభవం. రెండవ అనుభవం ఏంటంటే యథార్థంగా ప్రార్థన చేయాలి. ప్రార్థనకు యథార్థతయే పునాది. యథార్థవంతుల ప్రార్థన
ఆలకించు.
ఆయన ఆలకించును, లేదా ఆయనకు ఆనందకరము అన్నాడు. యథార్థత అంటే ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోవడమే. లూకా సువార్త 18వ అధ్యాయంలో యథార్థతకు మారు పేరుగా సుంకరి యొక్క ప్రార్థనను మనం చెప్పుకొనవచ్చు. ఇక్కడ క్షమించండి, లూకా సువార్త 18వ అధ్యాయానికి రండి, 10వ వచనం చదవండి.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళిరి,
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
ఒకడు సుంకరి అన్నాడు. పరిసయ్యుడైతే సాధారణంగా అలవాటైన ఆనవాయితో కూడిన ప్రార్థనలు, లేదంటే తన మంచివాడే కాకపోతే స్వనీతి మీద ఆధారపడ్డ వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అతడు నీతిమంతుడే, కానీ అతను ఆధారపడవలసిన వాడు దేవుడే. ఒకవేళ నేను ఈ స్థితిలో ఉన్నానంటే అది కేవలం నీవిచ్చిన కృపయే అని ఆయన గుర్తించలేకపోయాడు. కానీ సుంకరి యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా ప్రార్థన చేశాడు. తన నిజస్థితిని గ్రహిస్తూ వేడుకుంటున్నాడు. 13వ వచనం చదవండి.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి అదూరముగా నిలుచుండి
ఆకాశపు వైపు కనులెత్తుటకును
ఆకాశము వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక,
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికేను అన్నాడు.
కరుణించుమని.
అప్పుడు యేసు ప్రభు వారు ఈ ఉపమానంలో చెప్తున్నాడు, అతని కంటే ఇతడు
నీతిమంతుడుగా తీర్చబడి
అంటే పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాడు.
వెళ్ళెనని మీతో
తను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును,
హెచ్చించుకున్నవాడు తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును.
హెచ్చింపబడును అని చెప్పాడు. అంటే దేవుడు ఇక్కడ యథార్థతను, దీనత్వాన్ని కోరుతా ఉన్నాడు. సుంకరి తన నిజస్థితికి ఒప్పుకొనుచు పశ్చాత్తాపడుతూ ఉన్న స్థితి ఉన్నట్టుగా ఆయనకు అప్పగించుకుంటూ ప్రార్థన చేశాడు. ప్రార్థన అంటే అదే, మనం దేవునితో యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే. అప్పుడు అందులోనే మనకు పశ్చాత్తాపము, దీనత్వము కలుగుతుంది. ఆ స్థితిని బట్టి ఆయన మనల్ని మరి ఎక్కువ నీతిమంతులుగా తీరుస్తాడు. ఆ మనుష్యుడవు నీవే అన్నప్పుడు దావీదు సింహాసనం దిగి ఒప్పుకున్నాడు, అవును నేనే అన్నాడు. అతని యథార్థతను దేవుడు అంగీకరించాడు. దావీదు ప్రార్థనలలో ఎక్కువ భాగం ఆయన అంగీకరించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నాడు మొట్టమొదట మనం ప్రార్థించాలంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు ఉన్నాడు, తప్పక ప్రతిఫలం ఆయనే ఇస్తాడని గుర్తించాలి. రెండోది, మనం ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ఆ స్థితినే ఒప్పుకుంటూ యథార్థంగా ప్రార్థన చేయాలి. అలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. యథార్థవంతులకు ఆయన ఆశ్రయదుర్గం అన్నాడు. యథార్థవంతుల గుడారము ఆయన వర్ధిల్లజేయును అన్నాడు. యథార్థవంతులకు సహాయకుడు ఆయనే. కాబట్టి యథార్థత అనేది మనం కలిగి ఉండాలి అని దేవుడు కోరుతా ఉన్నాడు. ఇది రెండవ విషయం. ఇక మూడోది, మనం ఎలా ప్రార్థన చేయాలంటే మనోపూర్వకంగా ప్రార్థన చేయాలి. యాకోబు అన్నాడు, నీతిమంతుని విజ్ఞాపన మనోపూర్వకమై బహుబలము గలదయ్యుండును అన్నాడు. యాకోబు 5:16.
మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందుదురు.
ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి,
నీతిమంతుని విజ్ఞాపన
ఆ నీతిమంతుని విజ్ఞాపన
మనోపూర్వకమైనది
మనోపూర్వకమైనదై బహు బలము గలదయ్యుండును అని చెప్తూ ఉన్నాడు. ఉదాహరణకి ఏలియాను కూడా ప్రస్తావించాడు. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే. అంటే మనలాగే త్రొట్టిల్లుతాడు, పిరిగితనంగా ఉంటాడు, మనలాగే తొందరపడతాడు, కంగారు పడతాడు, నిరాశపడతాడు, కృంగుదలలోకి వెళ్తాడు, మనకున్న స్వభావమే. కానీ అతడు వర్షింపకుండునట్లు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు వర్షపడలేదన్నాడు.
భూమి మీద వర్షింపలేదు.
అతడు మరలా ప్రార్థన చేయగా
ఆకాశం వర్షమిచ్చింది.
ఆకాశం వర్షం ఇచ్చింది.
భూమి తన ఫలమిచ్చింది.
అంటే మానవునికి అసాధ్యమైన కార్యాలు ఇవన్నీ. కానీ మనోపూర్వకమైన విజ్ఞాపన ఎంత శక్తి గలది, ఎంత బలము గలది, ప్రకృతి మీద కూడా అధికారాన్ని చెలాయించడానికి అది సహాయం చేస్తూ ఉంది. మరి ఇలాంటి అనుభవాలను మనం పొందుతూ ఉన్నామా? ఇశ్రాయేలుకున్న ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ ఏంటంటే, ఓ ఇశ్రాయేలు, నీవు నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో. ఎందుకు పూర్ణ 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 అని వాడాడు? సగం మనసు అక్కరలేదు దేవుడికి, పూర్ణ మనసు కావాలి. మరి పూర్ణిమ రోజు చంద్రుడు ఎంత నిండుగా ఉంటాడు, అలాగే మనం పూర్ణ హృదయంతో ఆయనను సేవించాలి, ఆయనకు ప్రార్థించాలి. ఎప్పుడైతే మనోపూర్వకంగా మనం ప్రార్థిస్తామో మన ప్రార్థనలు సఫలీకృతమవుతాయి. ఏలియా ప్రార్థనలను సఫలపరిచిన దేవుడు మన ప్రార్థనలు కూడా సఫలపరుస్తాడు. హన్నా చాలా కాలం షీలోకు వెళ్ళింది, భోజన పానాలు చేసింది, వచ్చింది, మొక్కుబడిగా నడుస్తూనే ఉంది. కానీ ఆమె కార్యం సఫలం అవ్వట్లేదు. కానీ ఒక సంవత్సరం ఏం చేసిందంటే తన మనసును అక్కడ పెట్టింది, మనసును స్థిరపరచుకుంది, మనోపూర్వకంగా దేవునికి విజ్ఞాపన చేయడం తెలుసుకుంది. గొప్ప ప్రతిఫలం, దీవెన హన్నా పొందుతూ వచ్చింది. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము. భర్త ఎంత ఆదరించినా ఆమె ఓదార్పు పొందలేదు. ఎన్ని మాటలు చెప్పినా ఆమె మనసు బాధపడుతూనే ఉంది. అప్పుడు దేవుడు ఆమెలో కార్యం చేశాడు. ఆమె మనోపూర్వకంగా మొరపెట్టుకున్నట్లుగా సిద్ధపరిచాడు. 10, 11 వచనాలు.
బహు దుఃఖాక్రాంతురాలై
బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు,
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అన్నాడు.
బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా,
ఇక ఆమె మనసు పెట్టి తన హృదయంలో ఉన్న వేదనంతా యెహోవా సన్నిధిని గుమ్మరించుకుంది. మనసులోనే చెప్పుకుంటా ఉంది.
నీ సేవకురాలైన కృపలను
ఆమె స్వరము వినబడట్లేదు, కానీ ఆమె పెదవులు మాత్రం కదులుతూ ఉన్నాయి. ఆమె ఎంత మనోదుఖంలో ఉందో అదంతయు గుమ్మరించుకుంది. అప్పుడు దేవుడు ఆమె మనవి ఆలకించాడు. 15వ వచనం చదవండి.
అన్నా, అది కాక, అది కాదు నా ఏలినవాడా,
అది కాదు నా ఏలినవాడా,
నేను మనోదుఖము గలదాన్నై ఉన్నాను.
నేను మనోదుఖము గలదాననై
నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
నా ఆత్మను. ఇలాంటి అనుభవం మనకి ఎప్పుడు కలుగుతూ ఉంటుంది? ఏదో సాధారణంగా వస్తూ వెళ్తూ ఉంటాం, కానీ మనస్సులో ఉన్న దుఃఖాన్ని మనోపూర్వకంగా గుమ్మరించడం మన ప్రార్థనలకు గొప్ప ప్రతిఫలాన్ని కలుగజేస్తుంది. వెంటనే 17వ వచనంలో ఏలీ అన్నాడు,
అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము,
నీవు క్షేమముగా వెళ్ళుము,
ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి
ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకొనిన మనవిని
ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా.
ఆయన దయచేయునుగాక అని ఆమెతో.
చెప్పగా
ఇవన్నీ మర్చిపోయింది. ఆ ఒక్క మాట మాత్రం గట్టిగా పట్టుకుంది. సంతోషంతో ఇంటికి వచ్చింది. నాటి నుండి దుఃఖముఖురాలిగా ఉండడం మానేసింది. దేవుడు ఎంతో కార్యం చేశాడు, ఆమెను దర్శించాడు, గర్భఫలము ఇచ్చాడు. సమూయేలును బహుమానంగా ఆమెకి ఇచ్చాడు. ఆమె ప్రార్థనలకు ప్రతిఫలాన్ని దయచేశాడు. కాబట్టి ఈనాడు మనం మనోపూర్వకంగా వేడుకుంటున్నామా? దుఃఖముతో కన్నీటితో బ్రతిలాడుకుంటున్నామా? మామూలు ప్రార్థనలకు పనులు జరగకపోతే ఒక దైవజనుడు ఏమన్నాడంటే, నీవు ప్రార్థిస్తున్నావు మంచిదే కానీ ట్రై విత్ టియర్స్ అన్నాడు. అంటే కన్నీటితో ప్రయత్నము చెయ్యి. నీ ప్రార్థనలు కన్నీటితో మిళితం అవ్వాలి. అది మనోపూర్వకంగా ప్రార్థిస్తే ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. మన వ్యక్తిగత సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, సంఘ సమస్యలు కావచ్చు, శత్రుపరమైన బాధలు, మనోవేదన, అనవసరమైనటువంటి నిందలు, అపవాదుల నుంచి దేవుడు విడిపిస్తాడు. అంటే ఇలాంటి ప్రార్థన అనుభవాలు కావాలని దేవుడు కోరుతున్నాడు. ఎంత ప్రశస్త వాగ్దానం! ఎవరిస్తారు నీ ప్రార్థనలన్నీ సఫలపరచునని?
కొన్ని కొన్ని మా రాజులు, అధికారులు, మంత్రుల దగ్గరికి వెళ్తే కొన్ని మాటలు నెరవేరుస్తారు, కొన్ని మాటలు నెరవేర్చరు. కానీ దేవుడైతే ఆయన ఆశ్రయించి విశ్వాసంతో ప్రార్థించిన వారికి, యథార్థంగా ప్రార్థించిన వారికి, మనోపూర్వకంగా ప్రార్థించిన వారికి కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ప్రభువుకు ప్రతిష్ఠించుకుందాం. అయ్యా నాకు సహాయం చేయి, ఎంతో వింటున్నాను, ఎన్నో చూస్తున్నాను, కానీ ఈ అనుభవాలకు నా జీవితాన్ని ప్రతిష్ఠించుకోలేకపోతున్నాను. నువ్వు సెలవిచ్చిన ఈ సత్యమందు నన్ను స్థిరపరిచి దేవా, నేను విశ్వాసంతో ప్రార్థించడానికి, యథార్థంగా ప్రార్థించడానికి, మనోపూర్వకంగా ప్రార్థించడానికి సాయం చేయి. నా పితరుడైన అబ్రాహాము వలెను, సుంకరి వలెను, హన్నా వలెను, ఏలియా వలెను నీ దీవెన పొందుకున్న భాగ్యమేమని మనం ప్రభువుని అడుగుదాం. ఈ తలంపులు దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.